Friends, welcome to serials Adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో ఇక ఆనంది నువ్వు మీ బస్తీ వాళ్ళని గెలిపించాలని చెప్పిన ఆదిత్య షాక్లో అయితే ఆనంది. ఇక కథలో అయితే ఆనంది ఆదిత్యని తీసుకొని బస్తీకి వెళ్ళడంతో అక్కడ వాళ్ళందరూ ఆనందిని చాలా అంటే చాలా కోపంగా మాట్లాడతారు. ఆ మాటలన్నీ భరించలేక ఆదిత్య వాళ్ళతో గొడవ పడతాడు. ఆ తర్వాత వాళ్ళు ఆదిత్యని కూడా చాలా మాటలు అంటారు. ఇక ఆ తర్వాత బాధగా ఇద్దరైతే ఇంటికి వస్తారు. ఇక ఆనంది బాధను చూసిన ఆదిత్య, ఇదంతా నా కారణంగానే జరిగింది, పాపం ఆనంది ముందే చెప్పింది మా బస్తీ వాళ్ళ కేసుని నేనెలా వాదించాలని, కానీ నేను మా అమ్మకి మాట ఇచ్చానని చెప్పి తను నా భార్యగా ఈ పని చేయాలని చెప్పడంతోనే తను ఈ కేసుని అయితే టేకప్ చేసింది. అసలు ఆనందిని ఆ బస్తీ వాళ్ళు అలా అంటుంటే నాకే ఎంతో కోపం వచ్చింది. అలాంటిది ఆనంది అక్కడే పుట్టి పెరిగి అక్కడే వాళ్ళందరి చేత పిన్ని బాబాయ్ అని పిలిపించుకుంటూ వాళ్ళ ప్రేమని పొందింది. అలాంటిది ఆనందికి ఇంకెంత బాధగా ఉంటుంది. వద్దు, నేను మా అమ్మకి ఇచ్చిన మాట పోయినా పర్వాలేదు, కానీ ఆనంది ఈ కేసు వాదించకూడదు, అందుకోసమే ఆనందిని డ్రాప్ అవ్వమని చెప్తాను. అప్పుడు జ్యోతి గారు వాదించడంతో ఆవిడైతే బస్తీ వాళ్ళని గెలిపిస్తారు అని చెప్పి, ఆనంది నువ్వు మీ బస్తీ వాళ్ళని గెలిపించాలంటే ఈ కేసు నుంచి నువ్వు డ్రాప్ అవ్వాలని అంటాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు అని అంటుండడంతో, ఈరోజు నువ్వు మీ బస్తీ వాళ్ళ చేత మాటలు అనిపించుకోవడానికి కారణం ఒక రకంగా నేను మా మామ బర్త్డే గిఫ్ట్గా నువ్వు వాదించాలని చెప్పి ఈ కేసుని బలవంతంగా నీకు చెప్పడంతోనే కదా నా మాట కోసం నువ్వు వాదిస్తున్నావు, నీకు ఇష్టం లేకపోయినా అని అంటాడు. దాంతో అయ్యో ఆదిత్య గారు, ఇందులో మీ తప్పేముంది అని అంటుండడంతో, నువ్వెంత పైకి చెప్తున్నా దానికి కారణం నేనే ఆనంది, అందుకోసమే నువ్వు ఈ కేసు నుంచి డ్రాప్ అవ్వు, అప్పుడు మీ జ్యోతమ్మ కేసు గెలుస్తుంది, బస్తీ వాళ్ళు గెలుస్తారు అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది, ఒకసారి కేసు టేకప్ చేశాక అలా మధ్యలో వదిలేయడం మంచిది కాదు ఆదిత్య గారు, అయినా నేను రెండు వైపులా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను, మా బస్తీ వాళ్ళు అక్కడ ఉండాలని ఎంత బలంగా కోరుకుంటున్నానో అలాగే అత్తయ్య గారు కూడా ఫ్యాక్టరీ కట్టాలని కోరుకుంటున్నాను. కాకపోతే అత్తయ్య గారికి గవర్నమెంట్ వేరే ప్లేస్ని తొందరగా ఇస్తే బాగుంటుందని నా నమ్మకం అని అంటుంది. దాంతో ఇక ఆదిత్య అదంతా జరుగుతుందో లేదో ఎందుకు మానేసే అని అంటుండడంతో, మరి మీ అమ్మకి మీరు ఇచ్చిన మాట అని అంటుంది. పర్లేదులే అని అంటుండడంతో, మీరు ఇన్ని సంవత్సరాలుగా మీ అమ్మకి ప్రతి పుట్టినరోజుకి ఏదో గిఫ్ట్ ఇస్తానని చెప్పారు, అలాంటిది నా కారణంగా మీరు మీ అమ్మకి గిఫ్ట్ ఇవ్వలేకపోవడం అలాగే బాధపడడం నాకు ఇష్టం లేదు. అత్తయ్య గారికి బర్త్డే గిఫ్ట్గా నేనే ఆవిడికి జడ్జి గారు ఇచ్చే తీర్పును బట్టి ఒక సంతోషమైన వార్తని వినిపించాలని అనుకుంటున్నాను. అటు మా బస్తీ వాళ్ళు ఇటు ఇటు అత్తయ్య గారు బాధపడకుండా అని అంటుండడంతో ఆనంది అదంతా ఇంపాసిబుల్ కాదు అందుకోసమే అని అంటాడు. పర్లేదు ఆదిత్య గారు, నేనైతే న్యాయంగా వెళ్తాను, ఆ తర్వాత ఆ దేవుడు తీర్పు ఎలా ఇప్పిస్తాడో చూద్దాం, నా శివయ్య నన్ను మోసం చేయడని అనుకుంటున్నానని అంటుంది. ఆదిత్య అది కాదు ఆనంది, వాళ్ళు నిన్ను అలా అంటుంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటుండడంతో ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే మీరు నా భర్త కదా అని అంటుంది. దాంతో ఇక ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఇక ఆనంది, అయ్యా శివయ్య చూసావు కదా, ఈరోజు నా భర్తే నన్ను కేసు వదులుకోమని అంటున్నాడు. నాకు ఈ మాట విన్న తర్వాత చాలా సంతోషంగా ఉంది, కానీ రెండు వైపులా న్యాయం జరగాలయ్యా, అలా జరిగితేనే నేను అత్తింట్లో గౌరవంగా అనుకున్నది సాధించిన దానిగా ఉండొచ్చు. అలాగే బస్తీ వాళ్ళ దృష్టిలో కూడా నేను చెడ్డదాన్ని కాదని అనిపించుకోవచ్చు. మా నాన్న కూడా నాకు దగ్గర అవుతాడు. నీ మీదే భారం వేస్తున్నాను, నేనైతే ఈ కేసుని వదిలిపెట్టను మధ్యలో అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆదిత్య ఆనంది సంకల్పం చాలా గట్టిది, ఆనంది ఎలాగైనా ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. ఆనంది అనుకున్నట్టుగానే ఇద్దరికీ సమన్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. నిజంగా ఆనంది చాలా గ్రేట్ అని చెప్పి ఆనంది వంక అలానే చూస్తూ రోజు రోజుకి ఆనందికి నాకు మధ్య చాలా దగ్గరైపోతున్నాం. ఆనందిని ఎవరన్నా ఏమన్నా అంటే నేను తట్టుకోలేకపోతున్నాను. బహుశా ఇదంతా స్నేహం అయితే కాదనిపిస్తుంది. తనపైన నాకున్న ప్రేమనే నా మనసు చెప్తుంది, కానీ నేను అంత త్వరగా తనపైన ప్రేమ ఉందని బయట పెట్టలేను అని చెప్పి ఆలోచిస్తూ ఇక ఆనంది వంకే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా కేసు ఎలాగైనా ఇద్దరు గెలవాలని అన్ని వైపులా పాయింట్స్ని అయితే వెతికి తీస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.